Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఫాలో అయ్యే వాళ్ళందరికీ వెంకట్రామిరెడ్డి అనే పేరు గుర్తుండే ఉంటుంది. ఈ వెంకట్రామిరెడ్డి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సచివాలయంలో హవా నడిపారు. సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా ఆయన అడ్డగోలుగా వైసీపీకి అనుకూలంగా వ్యవహరించారు. ఉద్యోగుల ప్రతినిధి అనే కంటే కూడా వైసీపీ నాయకుడుగా ఆయన పనిచేశాడు అనుకోవాలి. తెలుగుదేశం పార్టీ మద్దతుదారులైన ఉద్యోగులను వేధించాడు. వైసీపీకి వ్యతిరేకంగా ఉండే ఉద్యోగులను ఎప్పటికప్పుడు వాళ్ళ మీద నిఘా పెట్టి వాళ్ళకి సంబంధించిన సమాచారాన్ని ప్రభుత్వానికి అందజేయటం, ఇలాంటి పనులన్నీ చేశాడు. అట్లాగే ఉద్యోగుల ప్రయోజనాల కోసం పోరాడాల్సిన ఉద్యోగ సంఘం నాయకులను బ్లాక్మెయిల్ చేశాడు కూడా. గట్టిగా పోరాటం చేస్తే వాళ్ళ లూప్ హోల్స్ బయటకు తీసి చర్యలు తీసుకుంటామని చెప్పి వాళ్ళ మెడలు వంచాడన్న ఆరోపణలు ఉన్నాయి. ఇతను డైరెక్ట్గానే హెచ్చరికలు జారీ చేసేవాడంట వైసీపీకి అనుకూలంగా లేకపోతే. అలాంటి వైసీపీ కోసం ప్రచారం చేసే వెంకట్రామిరెడ్డి అడ్డంగా దొరికిపోయాడు ఎన్నికల సమయంలో. ఎన్నికల సమయంలో ఆయన వైసీపీకి అనుకూలంగా కడప జిల్లాలో ప్రచారం చేస్తూ ఉంటే ఎన్నికల సంఘం అతని మీద చర్యలు తీసుకుంది. ఉద్యోగుల ప్రవర్తన నియమావళి ప్రకారం ప్రభుత్వ ఉద్యోగి ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా ప్రచారం చేయకూడదు. కానీ ఆయన అలా ప్రచారం చేస్తూ దొరికిపోయాడు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం వల్ల అప్పుడు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన ఆటలు సాగల. ఎన్నికల సంఘం ఆయన విధుల నుంచి సస్పెండ్ చేసింది వెంకట్రామిరెడ్డిని. అయితే ఈ సస్పెన్షన్కి సంబంధించిన ఛార్జెస్ ఫ్రేమ్ చేయాల. సో కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఇతనికి షోకాజ్ ఇచ్చి ఛార్జెస్ ఫ్రేమ్ చేయాల్సి ఉంది. కానీ సచివాలయంలో మరి ఇంకా వైసీపీ హవా నడుస్తుందో మరేంటో కానీ ఇతని సస్పెన్షన్ ఎత్తేయాలని చెప్పి అధికారులు ఫైల్ పుటప్ చేశారండి. అంటే ఒకటే ఫైల్ పుటప్ చేస్తే దొరికిపోతారేమో అని చెప్పి, పట్టుకుంటారేమో అని చెప్పి ఇంకో 3-4 ఫైళ్ళు కలిపి సస్పెండ్ అయిన ఇంకో ఇద్దరు ముగ్గురు అధికారుల సస్పెన్షన్ రివోక్ ఫైల్తో పాటు ఈ వెంకట్రామిరెడ్డి ఫైల్ కూడా సస్పెన్షన్ రివోక్ చేయాలని సందట్లో సడేమియా అన్నట్టు తోసేశారు. 3-4 ఫైళ్ళతో పంపిస్తే వాళ్ళు సరిగా పట్టించుకోరులే, అన్నిటికీ సంతకాలు పెట్టేసి ఇచ్చేస్తారు అనుకున్నారు. కాకపోతే చివరిలో ఈ బండారం బయటపడింది. వీళ్ళ ఎత్తులు పార్ల ఈ ఫైల్ ఆపేశారు, వెంకటరామరెడ్డి ఫైలు. ఈ మొత్తం వ్యవహారం నడిపింది పంచాయతీరాజ్ శాఖలో పనిచేసే ఒక అధికారి. సో ఇప్పుడు అధికారి మీద చర్యలు తీసుకుంటారా లేదా అనేది చూడాలి. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కక్షతో పక్కన పెట్టిన ఉద్యోగులకు ఇంతవరకు సరైన పోస్టింగ్లు రాలేదని అసంతృప్తి ఉంటే, hard core YCP supporters file వేగంగా కదలటం కొత్త ప్రభుత్వానికి మంచిది కాదు. ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉన్న వైసీపీ కోవర్టులను కంట్రోల్ చేయాలి. ఇప్పుడు సచివాలయంలో అంతా వాళ్లే ఉన్నట్టున్నారు. వీళ్ళని కంట్రోల్ చేయకపోతే వాళ్ళు ప్రభుత్వానికి అప్రతిష్ట తెచ్చే పనులు చేస్తూనే ఉంటారు.
Like, share and subscribe to Rajaneethi channel.